దీపావళికి ముందు వచ్చే dhanatrayodasi రోజున ఇంటి ముందు గుమ్మం ముందు yamadeepam పెట్టడానికి ముందుగా కావలసిన సామాగ్రి అంతా సిద్ధం చేసుకోవాలి. దీనికోసం అయితే ఊదొత్తులు, అలాగే ధూప్ స్టిక్, అలాగే ఏకహారతి, అలాగే ఒత్తులు అన్నమాట. మనం ఎన్ని దీపాలు అయితే పెట్టాలనుకుంటున్నామో అన్ని దీపాలకి ఒక్కొక్క వైపు మూడేసి ఒత్తులు, అలాగే ప్రమిదలు, అలాగే అగ్గిపెట్టె, అలాగే ప్రసాదం కోసం బియ్యము మరియు బెల్లము, లేదు అనుకుంటే పాలనైనా తీసుకోవచ్చు. అలాగే ఒక తాంబూలాన్ని కూడా సిద్ధం చేసుకున్నాను. అలాగే దాంతోపాటు తమలపాకులు, దీపంలోకి పెట్టడానికి కాయిన్స్ కూడా తీసుకున్నాను. వీటితో పాటు పువ్వులు అవైలబుల్గా ఉన్నట్లయితే పువ్వులు కూడా ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. అలాగే కళ్ళ ఉప్పు, రాయి ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పును కూడా తీసుకోవాలన్నమాట. మెయిన్ ఈ ఉప్పుతోనే ఉంటుంది. అలాగే మనకి ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, అలాగే ఒక రాగి చెంబుతో నీళ్ళు. ముందుగా కొంచెం వెలుతురుగా ఉన్నప్పుడే ఇంకా మొత్తం కూడా శుభ్రం చేసేసుకొని కడిగేసుకొని, వాకిలి అవి కూడా కడిగేసుకొని, గుమ్మం దగ్గర మంచిగా పసుపుతో బొట్లు అవి పెట్టేసుకొని ఇంకా ముగ్గులు అవి వేసేసుకొని ఉంచుకుంటే అవి మనం పూజ చేసుకునేసరికి కొంచెం ఆరుదల అయిపోయి నీట్గా ఉంటుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను కూడా ముందుగానే తయారు చేసేసుకున్నాను. ఇలా రంగోలి అవి వేసేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇలా ఉంచుకున్న తర్వాత ఏంటి అంటే ఇంకా మనకి ఏమేమి సామాన్లు కావాలో ఆ సామాన్లు కూడా అన్నీ కూడా సిద్ధం చేసి ఉంచుకోవాలి. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుని ఉంటే వెంటనే మనం కొంచెం చీకటి పడేసరికి పెట్టేయచ్చు. ఇదైతే మనం 5:30 నుంచి 6:30, 7 ఈ టైం కల్లా పెట్టేయాలండి ఈ దీపం. సో దీనికోసం అయితే తమలపాకులు అయితే తీసుకున్నాను. కుబేర ముగ్గు వేసుకొని తమలపాకుల్ని ఇలా 5 తమలపాకుల్ని వాటికి గంధము, పసుపు, అలాగే కుంకుమతో బొట్లు పెట్టేసుకొని ఇంకా దగ్గర దగ్గరగా అలంకరించుకొని దానిపైన ఉప్పు, రాళ్ళు ఉప్పు అని చెప్పాను కదా, దాన్ని 3 సార్లు తీసుకొని బాగా పెట్టుకొని దానిపైన ఇంకా మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఈ మట్టి ప్రమిదనైతే ఇలా పెట్టుకొని దీనికైతే మనం ఇంకా నూనె అయితే ఇందులో వేసేసుకోవాలి. దీనికైతే నువ్వుల నూనె వాడడం చాలా మంచిదని చెప్తున్నారండి పండితులు. అందుకోసమని నేను కూడా నువ్వుల నూనె తీసుకున్నాను. అలాగే ఒత్తులు ఫస్ట్ అయితే మనం 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసుకొని దక్షిణం వైపు పెట్టుకోవాలి. యముడి స్థానం దక్షిణం వైపు అంటారు, అందుకని ముందుగా దక్షిణంతోనే ప్రారంభించాలి. అలాగే తూర్పు వైపు కూడా 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసుకొని, అలాగే ఉత్తరం వైపు కూడా 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసుకొని ఇలా అలంకరించుకోవాలి. వీటితో పాటు దీనికైతే 4 వైపులా గంధం బొట్టులను అయితే పెట్టాలి. ఇలా గంధం బొట్లు పెట్టేసి వాటికి కుంకుమతో అలంకరణ చేసుకోవాలి.
ఇలా చేసేసుకున్న తర్వాత ఇంకా మనం ఏంటి అంటే దానిలో ఆ నూనెలో ఒక పైసా అలాగే కొంచెం అక్షింతలు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఏకహారతిని అయితే వెలిగించుకొని ఈ ఏకహారతితో మనం ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఏకహారతి అంటే హారతి పళ్ళెంలో ఒక ఒత్తిని వేసి వెలిగించుకోవాలి. దీన్నే ఏకహారతి అంటుంటారంట. ఇలా మొత్తం 3 ఒత్తులకి ముందు దక్షిణం వైపు ఒత్తులను వెలిగించుకొని యముడికి నమస్కరించుకొని మిగిలిన ఒత్తులను కూడా వెలిగించేసుకోవాలి. అలాగే ఒక తాంబూలాన్ని కూడా వీలుంటే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా ఏవైనా పుష్పాలు మన దగ్గర ఉన్నట్లయితే ఆ పుష్పాలని ఆ దీపం చుట్టూ మంచిగా అలంకరణ చేసేసుకొని పుష్పాలు ఉంటే పుష్పాలను కూడా ఆ దీపానికి సమర్పించుకోవాలి. ఇలా సమర్పించుకొని ఒక నమస్కారం చేసుకొని మనం వీలున్న కొద్దీ శక్తి కొలది మనం ఏదైతే ప్రసాదం పెట్టాలనుకుంటున్నామో ఆ ప్రసాదాన్ని కూడా పెట్టేసుకొని ఇంకా ఊదెత్తు అలాగే ఇంకా ఏమైనా ధూప్ స్టిక్స్ ఉంటే అవి కూడా వెలిగించేసుకొని మంచిగా సమర్పించేసుకొని నీటితో మనం ఇంకా దేవుడికి సమర్పించాలి. అలాగే ఇదంతా కూడా కుడివైపు చేస్తున్నాం కదా గుమ్మానికి, ఇంకా గుమ్మానికి ఎడం వైపు వచ్చేసరికి బాగా ముగ్గు వేసేసుకొని ఒక తమలపాకును పెట్టుకొని దానిపైన రాగి చెంబుతో నీళ్లు వేసుకొని అందులో కొంచెం ఒక పువ్వు అలాగే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి అలంకరణ చేసుకోవాలి. ఇలా మనం ఈ yamadeepam పెట్టడం వల్ల ఏంటి అంటే అకారణంగా ఏవైనా వచ్చే ఆపదలు ఏవైనా ఉన్నట్లయితే అంటే మృత్యు దోషాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి అంటండి ఈ దీపాన్ని పెట్టడం వలన. ఎక్కువగా చిన్నపిల్లలతో పెట్టిస్తే మంచిదంట. అందుకనే మా వారైతే మా పాపతో కూడా ఈ దీపాన్ని అయితే వెలిగించేలా చేశారు, దగ్గరగా పట్టుకొని ఇలా దీపం వెలిగించుకొని. అలాగే ఎడం వైపు ఈ చెంబుతో నీళ్లు పెట్టడం వల్ల ఏంటి అంటే ఎలాంటి అనారోగ్యాలు కూడా దరిచేరకుండా ఉంటాయి అని నమ్ముతారంట, నమ్మకమంట. అందుకనే మేము కూడా ఇలానే చేసాము. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా మొత్తంగా నమస్కారం చేసేసుకొని దీపాలకి మంచిగా నమస్కారం చేసుకొని అక్కడి నుంచి మనం కొంచెం అంత బొట్టు తీసుకొని అలంకరణ చేసుకోవడం.
నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఈ దీపాలని, ఈ దీపానికి సమర్పించిన తాంబూలాన్ని, అలాగే ప్రసాదాన్ని, ప్రసాదము తాంబూలము మనం ప్రసాదంగా స్వీకరించవచ్చండి. లేదు అనుకున్నట్లయితే ఈ మొత్తాన్ని కూడా మనం గంగలో కలిపేయచ్చు. అలాగే ఈ దీపాన్ని మరి ఏ పూజల్లోనూ ఉపయోగించకూడదండి. ఈ దీపాలని అలాగే మనం ఇక్కడ వాడిన పూజా సామాగ్రి అంతటినీ కూడా ఏదైనా పచ్చని మొక్క దగ్గర ఎవరు తొక్కని ప్లేస్లో మనం వేసేయచ్చు. లేదు అంటే గంగలో కలిపేస్తే ఇంకా మంచిదండి. మనం ఏ పూజ చేసుకున్నా కూడా వాటిని గంగలో కలపడమే శ్రేయస్కరం అన్నమాట. ఇలా మనం ఎన్ని దీపాలు అయితే పెట్టుకున్నామో అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది పెట్టుకుంటారు కదా, ఆ దీపాలన్నింటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. అలాగే గడపకి కుడివైపు అంటే మనం బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు మన కుడి చేయి ఎటువైపు వస్తుందో అటువైపు మనం ఈ పూజను అయితే చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని శుభ్రం చేసేసుకొని ఇంకా అక్కడ తడిబట్ట కూడా పెట్టేసుకున్నట్లయితే మొత్తం పూజ కంప్లీట్ అయిపోతుంది. అలాగే రాగి చెంబుతో నీళ్ళు కూడా పెట్టాం కదండి, ఈ రాగి చెంబుతో ఉన్న నీళ్ళను కూడా పచ్చని మొక్కలో వేసేసినట్లయితే మనకి అంత మంచి జరుగుతుంది. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్.